హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Ooty వీడియోస్ మీ అందరికీ కూడా నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. Ootyలో ఇది సెకండ్ డే. ఫస్ట్ డే లోకల్గా ఉండేవన్నీ చూసేసాము. రోజ్ గార్డెన్కి వెళ్ళాము, టాయ్ ట్రైన్ ఎక్కాము, అలానే దొడ్డబెట్ట పీక్, టీ ఫ్యాక్టరీ ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ డే లోకల్గా ఉండేవన్నీ కవర్ చేసాము. ఈరోజు సెకండ్ డే అనమాట. Pykara వాటర్ ఫాల్స్కి వెళ్దాము అని అనుకుంటూ ఉన్నాము. Ooty నుంచి 1 అవర్ అయితే పడుతుందంట. మార్నింగే లేచి రెడీ అయిపోయామండి. వర్షం అయితే అస్సలు ఆగలేదు. నిన్న కన్నా కూడా ఇవాళ వర్షం అయితే ఇంకా పెరిగింది. ఇది ఇంకా ఆగేటట్టు మాకైతే అనిపించట్లేదు. ఇది వచ్చేసి మేము స్టే చేస్తున్న రూమ్ అండి. అంతా కూడా బాగుండింది. వీడియో తీస్తున్నాను. చెట్లు కూడా చాలా డిఫరెంట్గా వేస్తున్నారు వీళ్ళు. ఈ హోటల్ కూడా కొండపైన ఇలా ఉందండి, చాలా బాగుండింది. ఇక్కడ పూల మొక్కలు కూడా ఎంతో కలర్ఫుల్గా వేస్తున్నారు. అందులో వర్షం పడుతుంది కదా, ఎంతో గ్రీన్గా కూడా ఉండేవి. వర్షం అయితే ఆగట్లేదు. ఇక బయలుదేరుతూ ఉన్నాము. వెళ్తూ వెళ్తూ అడియార్ ఆనంద్ భవన్ ఉంటుంది కదా, అక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసి ఇక Pykara వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తూ ఉన్నాము. Pykara వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తూ ఉన్నాము. వెళ్ళే దారంతా కూడా ఇలానే ఉంటుందండి. ఎక్కువ టర్నింగ్స్ అయితే ఉంటాయి, వన్ వేనే ఉంటుంది. చూసుకొని జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. వెళ్ళే రూట్ అంతా కూడా ఇలానే ఉండిందండి. పొడవు పొడవైన చెట్లు, చుట్టూ గ్రీనరీ, చాలా బాగా అనిపించింది. Ootyలో షూటింగ్ స్పాట్స్ చాలా ఉంటాయి కదా, Pykara వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి పక్కనే షూటింగ్ లొకేషన్స్ చాలా ఉంటాయంట అండి. ఇక్కడ బాలీవుడ్ అలానే సౌత్ ఇండియన్ మూవీస్ కూడా చాలా వరకు షూటింగ్స్ Ootyలోనే తీస్తారంట. అలానే కుచ్ కుచ్ హోతా హై మూవీ తెలుసు కదా అందరికీ, ఆ మూవీ షూటింగ్ కూడా ఇక్కడ చాలా వరకు తీశారంట. మూవీ చూస్తే కూడా మీరు గమనించవచ్చు. అలాగే ప్రేమలేఖ మూవీ, సంతోషం, ఇలా చాలా మూవీస్లో ఇలా ఉంటాయి కదా అండి లొకేషన్స్, అవన్నీ కూడా Ootyలో తీశారంట. ప్రేమలేఖ మూవీ కూడా చాలా వరకు Ootyలోనే తీశారు. ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము. దారంతా ఇలానే ఉంటుందండి. షూటింగ్ లొకేషన్కి అయితే ఇప్పుడు వెళ్ళలేదు. Pykara వాటర్ ఫాల్స్ చూసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు వెళ్దామని అనుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇదేనండి ఎంతో ఫేమస్ అయిన షూటింగ్ స్పాట్ అంట. చాలా మూవీస్లో ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది. మేము వెళ్ళిన రోజు కూడా అక్కడైతే షూటింగ్ అయితే జరుగుతుండిందండి. క్యారావాన్స్ అంటారు కదా, మూవీకి సంబంధించినవి, అవి కూడా అక్కడ ఉండే అనమాట. ఏదో షూటింగ్ అయితే జరుగుతుండింది. ఇక్కడైతే ఆగలేదు, రిటర్న్లో అయితే చూద్దాం అనుకొని ఫస్ట్ అయితే Pykara వాటర్ ఫాల్స్కి వెళ్తూ ఉన్నాము. ఇది డ్యామ్ అంట. ఇక్కడ ప్రస్తుతానికి క్లోజ్ చేస్తున్నారు. బయట నుంచే చూస్తూ వెళ్తూ ఉన్నాం. ఇంకా నేను Pykara వాటర్ ఫాల్స్ గురించి ఎప్పుడు వినలేదు, యూట్యూబ్లో కూడా చూడలేదండి. ఇక్కడికి వస్తున్నాం అంటే దాని పేరైతే తెలిసింది. Pykara వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాము. ఎంత బాగుందంటే లొకేషన్, మాటల్లో అయితే చెప్పలేమండి. కాసేపు ఈ వ్యూని నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. చూసారు కదా, Pykara వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి ఇలా ఉంటుంది. వెళ్తూ ఉంటే చుట్టూ మేఘాలండి. చూసారు కదా, అంతా కమ్మేసున్నాయి. ముందు ఏం కనిపించట్లేదు అనమాట. కొంచెం ముందర ఏముందో అన్న విషయమే కనిపించట్లేదు. వీడియోలో అయినా మీకు ఇలా క్లారిటీగా కనిపిస్తుంది, కానీ డైరెక్ట్గా చూస్తే మొత్తం చీకటిగా అనిపించింది. ఈ వర్షంలోనే టూరిస్టులు అయితే వస్తూ ఉన్నారు. ముందే వచ్చేసి ఉంటారు కదా ప్లాన్ చేసుకొని మాలాగే. ఇక అందరం కూడా వెళ్ళి చూస్తున్నాము, తప్పదన్నట్లు వెళ్తూ ఉన్నామండి. మొత్తం చీకటిగా అయిపోయింది, మేఘాలు వస్తూనే ఉన్నాయి. ఒక్కసారిగా మొత్తం చీకటి అయిపోయింది. చాలా భయం కూడా వేసింది. ఉన్నట్టుండి ఇక్కడ ఏమైనా జరుగుతుందా ఏందా అన్నట్లు అనిపించేసింది. మేము Ootyకి జూలైలో అయితే వెళ్ళాము. జూలై Ooty విజిట్ చేయడానికి చాలా కరెక్ట్ టైం అంట అండి. మేము రైనీ సీజన్ కదా, ఎలా ఉంటుందో ఏమో అనుకుని అయితే వెళ్ళాము. మా క్యాబ్ డ్రైవర్ చెప్పటం జూలై ఆగస్టులో Ooty చాలా బాగుంటుందంట, గ్రీనరీ కూడా ఎక్కువగా ఉంటుందంట. మే నెలలో ఎక్కువగా టూరిస్ట్స్ వచ్చినప్పటికీ జూలై ఆగస్టులో లొకేషన్స్ అన్నీ కూడా ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తాయంట. వర్షాలు కూడా ఎక్కువ పడవంట. అయితే ఈసారి ఉన్నట్టుండైతే క్లైమేట్ చేంజ్ అయిపోయింది. మామూలుగా ఎప్పుడు ఇంత వర్షాలు పడవు ఈ సీజన్లో అని చెప్పారు. అయితే మేము వచ్చినప్పుడే సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. క్లైమేట్ ఉన్నట్టుండి చేంజ్ అయిపోయింది Ootyలో, వయనాడ్లో. వయనాడ్ కూడా నెక్స్ట్ డే అయితే వెళ్ళామండి. అక్కడ కూడా మొత్తం చేంజ్ అయిపోయింది. ఈ మధ్య వయనాడ్లో ఏం జరిగిందో అందరికీ తెలిసిందే కదా. అవన్నీ కూడా వచ్చే వీడియోస్లో అయితే చెప్తాను. Pykara వాటర్ ఫాల్స్కి ఇలా వెళ్ళాలండి. కింద వరకు ఇలా ఉంటుంది రూట్ అయితే, చాలా బాగుండింది. అయితే చుట్టూ మేఘాలేనండి, ఏం కనిపించట్లేదు, అంతా కొండలు ఉంటాయంట. మధ్యలో వాటర్ ఫాల్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది.
ఇలా ఉంది ప్రస్తుతానికి మొత్తం మేఘాలతో. ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి, చాలా బాగుండింది. డైరెక్ట్గా చూస్తే కింద వరకు వెళ్ళాలి, 1 కిలోమీటర్ వరకు అయితే నడవాల్సి ఉంటుంది. వెళ్తూ ఉన్నాము. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి ఈ క్లైమేట్ అయితే చాలా నచ్చింది, చాలా బాగుండింది. ఎంత చలి పుడుతుందంటే అసలు చెప్పలేము. ఎంత స్వెటర్స్ వేసినా కూడా చలి ఆగట్లేదండి, విపరీతమైన చలి పుడుతుంది. మనం ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే చల్లగా ఉంటుంది కదా, అంతకంటే చలి ఎక్కువ అనిపిస్తుందండి. మేము వెళ్ళిన రోజైతే ఇలా ఉండింది క్లైమేట్ అయితే. మొత్తం అంతా మేఘాలతో కప్పేబడి ఉంది Pykara వాటర్ ఫాల్స్ అంతా. చాలా బాగుండింది. అదేవిధంగా ఏం చూడలేకపోతున్నామే అని కూడా అనిపించింది. కాకపోతే ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి. మేము వెళ్ళిన రోజైతే 13 to 14 degrees అయితే చలి చూపిస్తుందండి. చాలా చలిగా ఉండింది. ఫొటోస్ తీసుకోవడానికి ఒక్క నిమిషం స్వెటర్ తీసినా కూడా ఉండలేమండి, అంత విపరీతమైన చలి పుడుతుంది. ఫింగర్స్ అయితే ఫ్రీజ్ అయిపోతున్నాయి, అసలు కదిలించడానికి కూడా రావట్లేదు అనమాట. అలాగే స్ట్రక్ అయిపోతున్నాయి, అంత చలి పుడుతుంది. గ్లౌజెస్ వేసుకొని వెళ్ళాల్సింది. ఇంత చలి ఉంటుంది అనుకోలేదు, లేకపోతే ముందుగానే ప్రిపేర్ అయి తీసుకునే వాళ్ళము. Ootyలో తీసుకుందామన్నా కూడా అన్ని షాప్స్ క్లోజ్లో ఉన్నాయండి, వర్షం పడుతుంది కదా. అసలు ఈ వర్షంలో ఎక్కడికి వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు షాపింగ్కి అలాగా. ఇక మా దగ్గర ఉన్న స్వెటర్స్ వేసుకొని వెళ్తూ ఉన్నాము.
చూశారు కదా, Pykara వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగున్నాయి కదా. ఇక్కడ కూడా చాలా షూటింగ్స్ అయితే జరుగుతూ ఉంటాయంట. చాలా బాగుండింది క్లైమేట్ అయితే. కొద్దిగా వర్షం లేకపోతే చాలా ఎంజాయ్ చేసి ఉండొచ్చండి. వ్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ బోటింగ్ ఉంటుందంట. చాలా యాక్టివిటీస్ కూడా Pykara వాటర్ ఫాల్స్ దగ్గర కూడా ఉంటాయంట. కాకపోతే మేము వెళ్ళిన రోజు కూడా వర్షం పడుతుంది కాబట్టి ప్రస్తుతానికి యాక్టివిటీస్ అన్నీ కూడా స్టాప్ చేసి ఉన్నారు. ఇప్పుడు కొద్దిగా వ్యూ అయితే బాగా కనిపిస్తుందండి. ఇందాకైతే మొత్తం మేఘాలతో కప్పేసి ఉన్నింది కదా. ఇక్కడ లొకేషన్ వ్యూ అయితే చాలా బాగుంది, కానీ పెద్ద వర్షం పడుతుంది, విపరీతమైన చలి పుడుతుంది. అందుకని వెళ్ళి చూసి ఒక 5 మినిట్స్ అలా ఉండేసి ఇక వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళడానికైతే ఉండదండి, ఈ విధంగా కట్టేసి ఉంటారు. ఇంతకు ముందు ఒక 10 ఇయర్స్ బ్యాక్ అలా వెళ్ళనిచ్చేవారో ఏమో కానీ ఇప్పుడైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళడానికి లేదండి. మనం అక్కడ వరకు వెళ్ళి దగ్గరగా వాటర్ ఫాల్స్ని చూసి రావాల్సిందే తప్ప లోపలికైతే వెళ్ళనివ్వరు. ఇక్కడ లొకేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. కాకపోతే వర్షం లేకపోయింటే కాసేపైనా ఉండుండొచ్చు. వర్షం అయితే పెరిగిపోతూనే ఉంది. ఇకైతే వెళ్తూ ఉన్నాము. ఈ చలికి అసలు బయటకే రావాలనిపించట్లేదండి. కాకపోతే ఇంత దూరం వచ్చాం కదా, ఇక ఇవాళ ఉండి రేపు వయనాడుకైతే వెళ్ళిపోవాలి. అందుకని ఈ లోకల్లో ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇంకా ఇక్కడ ఒక షాప్ దగ్గర పిచ్చుకలు అయితే కనిపించాయి. ఈ మధ్యకాలంలో పిచ్చుకల్ని చూసి చాలా రోజులు అవుతుంది కదా. Pykara వాటర్ ఫాల్స్ దగ్గర అయితే కనిపించాయి నాకు. ఇక్కడ వేడివేడిగా మొక్కజొన్న కంకులు కూడా తీసుకున్నాము. ఇప్పుడు షూటింగ్ లొకేషన్ అని చెప్పాను కదా, అక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే వర్షం పడుతూనే ఉంది. ఇక ఈ వర్షంలో ఆ షూటింగ్ లొకేషన్ ఏం చూస్తాంలే అని బయట నుంచి ఇలా చూస్తున్నామండి. మొత్తం ఇలానే ఉంటుంది గ్రీనరీగా. వర్షం లేకపోతే మాత్రం చాలా ఎంజాయ్ చేయవచ్చు. ఇక వర్షం పడుతుంది, తడిసిపోతున్నాము, చలి పుడుతుంది కదా, అందుకని బయట నుంచే చూస్తూ ఉన్నాము. ఈ విధంగా చూసి ఇక దగ్గరలోనే పైన్ ఫారెస్ట్ ఉంటుంది, అక్కడికి వెళ్దాము అనుకొని వెళ్తూ ఉన్నాము. దీనికంటే కొంచెం ముందు ఉంటుంది పైన్ ఫారెస్ట్. పైన్ ఫారెస్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ప్రతి లొకేషన్కి కూడా టికెట్ అయితే ఉంటుందండి. టికెట్ తీసుకొని మాత్రమే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది.
Pine forest కూడా చాలా బాగుంటుందంట. ఇక్కడ కూడా చాలా మూవీ షూటింగ్స్ అయితే జరిగాయంట. ఎక్కువగా సాంగ్స్ షూటింగ్ ఎక్కువ తీస్తారంట ఇక్కడ. ఈ లొకేషన్ని మీరు చాలా సాంగ్స్లో అయితే చూసే ఉంటారు. ప్రేమలేఖ మూవీలో హీరోయిన్ సాంగ్ అయితే ఒకటి ఉంటుంది కదా, ఆ సాంగ్లో ఈ లొకేషన్ అయితే గమనించవచ్చు. నేను కూడా ఇంటికి వెళ్ళాక చూశానండి, చాలా బాగా అనిపించింది. పైన్ ఫారెస్ట్ నుంచి లోపలికి వస్తే ఇలా ఉంటుంది వ్యూ. షూటింగ్ స్పాట్ అని చెప్పాను కదా, అక్కడ కనిపిస్తున్నదంతా కూడా షూటింగ్ స్పాటేనండి. ఇక్కడ ఎప్పుడు కూడా ఏదో ఒక షూటింగ్ అయితే జరుగుతూనే ఉంటుందంట. చాలా బాగుండింది లొకేషన్. వర్షం లేకపోతే అక్కడ వరకు వెళ్ళి పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసి ఉండొచ్చు. కాకపోతే వర్షం అయితే పడుతూనే ఉంది కదా, అందుకని ఇక్కడ నుంచే చూసి అయితే ఎంజాయ్ చేస్తున్నాం మేము. ఇక్కడ క్యాలీఫ్లవర్, క్యాబేజ్ తోటలన్నీ వేసున్నారండి. ఇక్కడ ఈ తోటలకు సంబంధించిన వారు ఇల్లు కూడా కట్టుకొని ఉన్నారు, చూసారు కదా. చాలా బాగుండింది. ఇన్ని తోటల మధ్యలో ఒకే ఇల్లు చాలా బాగా అనిపించిందండి. ఎంతో ప్రశాంతంగా ఉంటారేమో కదా అక్కడ ఉన్నవారు. పైన్ ఫారెస్ట్ వెనకాల ఉంటుంది ఈ ఇల్లు. మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక గమనించండి. ఇక్కడ కాసేపు ఉండి ఇక Ooty కి వెళ్ళి బొటానికల్ గార్డెన్స్కి, Ooty Lake కూడా వెళ్దామని అనుకుంటున్నాము. వెళ్ళే దారిలో లంచ్ కూడా చేసుకొని Ooty Lake అయితే వెళ్ళాలండి. అవంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది కదా. ఈ వర్షంలో మేము బోట్లో వెళ్ళామా లేదా అన్న సంగతులన్నీ కూడా నెక్స్ట్ వచ్చే వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Pykara వాటర్ ఫాల్స్ మీకు ఎలా అనిపించింది అన్న సంగతులు తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాము. Thank you for watching.